అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో భార్యాభర్తలు ఇద్దరి మధ్య మంచి ప్రేమ కలగటానికి, జీవితాంతం వారిద్దరి మధ్య విడిపోలేనంత బంధం ఏర్పడటానికి ఈ వీడియోలో ఒక చిన్న మూలిక, ఒక రసం రసం లేదా పొడి అని కూడా అనుకోవచ్చు. రసం అలాగే పొడి, ఈ రెండు విధాలుగా మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైతే మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఈ యొక్క వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎంత బాగా ఉపయోగపడుతుందంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా తరచూ గొడవలు, తగువులు, మనస్పర్ధలు ఆడుతూ ఇద్దరు కూడా ఒక వారి మధ్య ఒక వైరం ఉన్నట్లయితే, ఒకరంటే ఒకరు పడక గిట్టక గొడవలతో సతమతం అవుతున్నట్లయితే ఈ వీడియోలో నేను చెప్పబోయే ఒక చిన్న మూలికా చిట్కాని ఈ ఆకులు, ఈ బెరడు, ఈ చెట్టు ద్వారా నేను చెప్పబోయే ఒక చిన్న చిట్కాని మీరైతే పాటించండి. ఖచ్చితంగా ఆ క్షణం నుంచి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంత గొడవలతో బాధపడుతున్నా, ఎంత మనస్పర్ధాలతో దూరంగా ఉన్నా ఇద్దరు కూడా ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరు. అంతటి ప్రేమ కలుగుతుందండి. మరి ఇది వాస్తవం, యథార్థం. నేనేదో వీడియో కోసం ఇది చేసేది కాదు. మన ఆయుర్వేద గ్రంథాల్లో, మూలికా తంత్రాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే చెట్టు గురించి మన పెద్దలు, ఋషులు, మహర్షులు చాలా గొప్పగా ప్రస్తావించి ఉన్నారు. చాలా చాలా శక్తిని కూడా కలిగి ఉంటుంది ఇది. ఇంకా దీనిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే అవుతుంది. కొన్ని ఎన్నో రకాల సమస్యలకి ఈ చెట్టు అనేది విరుగుడు. మొండి సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలు, చాలా కాలంగా బాధ పెడుతున్న సమస్యలు, అన్ని సమస్యలకు కూడా ఇది ఆయుర్వేదంలో కూడా మంచి ప్రాముఖ్యత పొందింది. మంచి ప్రాచుర్యంలో కూడా ఉంది. చాలా గొప్ప ఔషధ మొక్క ఈ మొక్క. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కలు ఎక్కడైనా కనిపించినట్లయితే వాటిని దయచేసి సంరక్షణ చేసే బాధ్యత తీసుకోండి. ఎన్నో రకాల మొండి మొండి సమస్యలను ఈ మొక్క లేదా చెట్టు తగ్గిస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ప్రేమకి ఇది ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు. మరి అదేందో చెప్పబోయే ముందు నా యొక్క చిన్న విన్నపం. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో, దీర్ఘకాలిక సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి.
మీరు ఎంతకాలంగా మీ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలని వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి, మీ దీర్ఘకాలిక సమస్యకి లేదా మీ యొక్క రోగానికి ఎలాంటి చిట్కా చేసుకుంటే బాగుంటుందో నేనైతే వీడియో రూపంలో అందిస్తాను. దయచేసి కామెంట్లకి రిప్లై ఇవ్వలేదు అని ఎవరు అనుకోవద్దు. నేను ప్రతి కామెంట్ చూస్తూ ఉంటాను. మీ యొక్క ప్రతి సమస్యని పరిశీలించి ఒక వీడియో అయితే చేస్తున్నాను, చేసుకుంటూ వస్తూనే ఉన్నాను. మీరు గమనించండి, చేస్తాను కూడా. ఇప్పుడు మూలికా తంత్రశాస్త్ర ప్రకారంగా తంత్రంలో భాగంగా ఈ వైద్య సలహా ద్వారా భార్యాభర్తల మధ్య మంచి ప్రేమకి ఏంటో, ఆ చెట్టు ఏంటో ఒకసారి చూడండి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇదే కదా ఈ చెట్టు మాకు తెలుసు, ఇందులో ఎంత ఉంది అని మీరు అనుకోవద్దు. చూసారా? మొదట చెట్టుని నిశితంగా పరిశీలించండి. చెట్టును బోలిన చెట్లు, ఆకులను బోలిన ఆకులు చాలా ఉంటాయి. చూస్తున్నారు కదా, దీనిని తుత్తూరు బెండ అంటారు. తుత్తూరు బెండ లేదా అతిబల లేదా గాంధారి చెట్టు లేదా గౌరమ్మ చెట్టు, ఇలా రకరకాల పేరుతో దీన్ని పిలుస్తూ ఉంటారు. అతిబల అనే పేరు ఆయుర్వేద పరంగా మంచి ప్రాముఖ్యత పొంది ఉంది. మరి ఈ చెట్టు అనేది ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగి ఉన్న చెట్టు. మరి గాంధారి చెట్టు అంటే దీనికి మహాభారతంలో కూడా దీనికి మంచి పేరైతే ఉంది. దుర్యోధనుడు అంత బలంగా ఉండటానికి, శరీరం ఉక్కులా ఉండటానికి వాళ్ళ అమ్మ గాంధారి ఎవరైతే ఉన్నారో ఆమె ఈ చెట్టు యొక్క ఆకుల రసాన్ని అతని దేహానికి పూసింది, పూసి పత్యాలు ఉంచింది. అందువల్లే ఆయన శరీరం అనేది అంత ఉక్కుగా బలంగా ఉంది అని మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకి అంటే ఇద్దరి మధ్య మంచి ప్రేమ కలగాలంటే ఏం చేయాలో చూడండి. ఈ చెట్టుకి పువ్వులు పసుపు రంగులో వస్తాయి. ఈ చెట్టు యొక్క పువ్వులు, అలాగే ఆకులు, అలాగే చెట్టు యొక్క బెరడు చూడండి, బెరడు, ఈ మూడు మూడు సమభాగాలుగా తీసుకోండి. తర్వాత ఈ మూడింటిని నీడలో ఆరబెట్టి విడివిడిగా దంచి పొడులు కొట్టుకొని ఈ మూడు పొడుల్ని మీరు కలపండి. కలిపిన తర్వాత ఈ మూడు పొడుల్ని మొత్తం కలిపేసి భార్యాభర్తలు ఇరువురు కూడా, మనస్పర్ధలతో బాధపడుతున్న ఇరువురు కూడా ఒక గ్లాసు పాలు తీసుకోండి. నాటు ఆవు పాలు తీసుకోండి. గ్లాసు ఆవు పాలు తీసుకొని ఈ ఆవు పాలలో ఒక అర స్పూన్ పొడి వేసుకొని ఒకరు ఒక గ్లాసు, అలాగే ఇంకొకరు ఇంకో గ్లాసులో ఇంకొక అర స్పూను పొడి, ఇలా భార్యాభర్తలు ఇరువురు కూడా రాత్రి సమయంలో తాగుతూ ఇద్దరు కలుస్తూ ఉన్నట్లయితే వారి మధ్య మనస్పర్ధలు మొదలైన వారు, మనస్పర్ధలు ఉన్నవారు ఈ విధంగా చేసినట్లయితే అప్పటి నుంచి వారి మధ్య మంచి ప్రేమ అయితే కలుగుతుంది. మరి ఏంటండి ఈ మూలికలో, ఈ పొడిలో, ఈ ఆకుల్లో, బెరడులో, పూలలో అంత పొడి ఉందా అంటే, ఈ పొడి అనేది మనం ఎప్పుడైతే తాగుతామో అప్పటి నుంచి మన ఆలోచనలో మార్పు వస్తుంది. అంతా మనిషి పాజిటివ్గా మారిపోతాడు, నెగిటివ్గా ఉండదు, కోపం తగ్గుతుంది. అలాగే శరీరం యొక్క బలం కూడా పెరుగుతుంది. సాటి మనిషి మనిషి పైన ప్రేమ కూడా పెరుగుతుంది. ముఖ్యంగా పురుషుడికి స్త్రీ, స్త్రీకి పురుషుడి పైన మంచి అమితమైన ప్రేమ అయితే కలుగుతుంది. ఇక దీన్ని మరొక పద్ధతిలో ఎలా తీసుకోవచ్చో చూడండి. ఈ ఆకులు, బెరడు, పువ్వులు ఈ మూడింటిని నీడలో ఆరబెట్టి దంచి పొడి కొట్టుకొని ఈ పొడిని అవకాశం ఉంటే ఆవు పాలు, లేదంటే ఆవు నెయ్యి, ఆవు నెయ్యి లేదంటే తేనె, ఈ తేనెతో ఒక స్పూన్ ఆవు నెయ్యి, ఒక స్పూను పొడి మొత్తం కలుపుకొని ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు, అలాగే లేదంటే తేనెతో ఈ రకంగా తీసుకుంటూ ఉన్నా కూడా ఇరువురి మధ్య మంచి ప్రేమ అయితే కలుగుతుంది. ఇంకా మరొక పద్ధతిలో కూడా మనం దీన్ని తీసుకోవచ్చు. దీని యొక్క పువ్వులు ఏదైతే పువ్వులు ఉన్నాయో అతిబల చెట్టు యొక్క పువ్వులు, తుత్తురు బెండ అతిబల చెట్టు యొక్క పువ్వులు, ఈ పూలను తీసుకొని ఒక గ్లాసు నీళ్ళలో ఈ పూలని ఒక పది పూలను వేసి బాగా వేడి చేసి కషాయం కాసుకోవాలి. గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయే మాదిరిగా కషాయం కాసుకోవాలి. ఇప్పుడు ఈ కషాయాన్ని ఇరువురు కూడా తేనె వేసుకున్న కషాయంలో ఇరువురు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా తాగుతూ ఉండాలి. ఈ రకంగా చేసుకుంటూ ఉన్నా కూడా వారి ఇరువురు మధ్య మంచి ప్రేమ అయితే కలుగుతుంది. ఇంకా మరొక పద్ధతి, ఈ పూలని తీసుకొని మనం మంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసుకొని ఆవు నెయ్యిని కొంచెం వేడి చేసి ఈ పూలను వేసుకొని అందులో దోరగా వేయించుకొని ఈ పూలని వేసుకొని తింటూ ఉండాలి. అంటే దోరగా వేయించుకొని కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకొని మొత్తం కలుపుకొని తింటూ ఉండాలి. ఇలా ఇలా ఎవరైతే చేస్తారో, భార్యాభర్తలు ఇరువురు కూడా చేస్తూ ఉంటారో వారి మధ్య కూడా మంచి ప్రేమ అయితే ఉంటుంది. ఇది వాస్తవం, యథార్థం. టోటల్గా ఈ చెట్టుని, ఆకుల్ని, బెరడుని, పూలని మనం ఏదో ఒక విధంగా మనం కడుపులోకి తీసుకుంటూ ఉన్నట్లయితే భార్యాభర్తలు ఇరువురు కూడా వారి మధ్య మంచి ప్రేమ వృద్ధి అవుతుంది. వారి మధ్య తగువులు, గొడవలు, పొరపాటును కూడా ఉండవు. మరి దీన్ని తీసుకుంటూ పథ్యం అయితే ఉండాలి. మరి ఎన్ని రోజుల పాటు దీన్ని తీసుకుంటూ ఉండాలి అండి అంటే కనీసం తక్కువలో తక్కువగా ఒక మండలం పాటు, మండలం అంటే నలభై ఒక్క రోజు పాటు. ఈ నలభై ఒక్క రోజు పాటు ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు దీన్ని ఒక దీక్షగా, ఒక పవిత్ర కార్యంలాగా పథ్యాలతో, పవిత్ర కార్యమని ఎందువలనంటే పథ్యాలు అంటే నీచ పదార్థాలు తినకూడదు, గుడ్డుతో సహా తినకుండా ఒక మజ్జిగను తీసుకుంటూ, అంటే ఆహారంలో మీరు ఏ కూరని తినండి కానీ మజ్జిగ ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. ఆ విధంగా మీరు చేసినట్లయితే మంచి ఫలితం. భార్యాభర్తలు ఇద్దరి మధ్య మనస్పర్ధలు, తగువులు, గొడవలు, కొట్లాటలు, పోట్లాటలు, అన్ని రకాల సమస్యలు తగ్గిపోయి వారి మధ్య జీవితాంతం విడిపోలేనంత ప్రేమ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఇది నమ్మకంతో చేయండి, ఫలితం చాలా బాగుంటుంది.